వాళ్ళ మదర్ పేరు మీద కొనుగోలు చేసిన ల్యాండ్కి మ్యూటేషన్ అదేవిధంగా ఈ పట్టాదారు పాస్బుక్కులు ఇష్యూ చేయాలని చెప్పి టీ చల్లపల్లి గ్రామానికి చెందిన విఆర్వైన శ్రీ శ్రీమన్ నారాయణ గారిని అప్రోచ్ అవ్వడం జరిగింది అతను ఆల్రెడీ కొంత అమౌంట్ తీసుకొని ఇంకా ఏవైతే ఈ టై పట్టాదార పాస్బుక్లు ఇష్యూ చేయడానికి ఇరవై వేలు లంచం డిమాండ్ చేయడం జరిగింది ఎవరైతే కంప్లైంట్ ఉన్నారో శ్రీరామ్ గారికి అది ఇవ్వడానికి ఇష్టం లేక ఏసీబీ వాళ్ళని అప్రోచ్ అయ్యారు మేము ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకి ఈ ఎవరైతే విఆర్ఓ గారు శ్రీమన్నారాయణ గారు ఈ కంప్లైంట్ నుంచి ట్వంటీ థౌజండ్ వాళ్ళ ఇంటి ఏవో ఇంటి దగ్గరగానే తీసుకుంటుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది తర్వాత ఏదైతే జ్యుడిషియల్ రిమాండ్కి కావాల్సిన ప్రొసీజెస్ అన్నీ కూడా కంప్లీట్ చేస్తున్నాం ఆ పీపుల్ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఎవరైనా సరే మిమ్మల్ని లంచ్ డిమాండ్ చేస్తే మాత్రం ఏసీబీ వాళ్ళని అప్రోచ్ అవ్వండి మేము ఇమ్మీడియట్గా యాక్షన్ అనేది తీసుకోవడం జరుగుతుందండి థ్యాంక్ యూ అండి వాళ్ళ మదర్ పేరు మీద కొనుగోలు చేసిన ల్యాండ్కి మ్యూటేషన్ అదేవిధంగా ఈ పట్టాదారు పాస్బుక్లు ఇష్యూ చేయాలని చెప్పి టీ చల్లపల్లి గ్రామానికి చెందిన విఆర్ వైన శ్రీ శ్రీమన్నారాయణ గారిని అప్రోచ్ చేయడం జరిగింది అతను ఆల్రెడీ కొంత అమౌంట్ తీసుకొని ఇంకా ఏవైతే ఈ టై పట్టాదార పాస్బుక్ ఇష్యూ చేయడానికి ఇరవై వేలు లంచం డిమాండ్ చేయడం జరిగింది ఎవరైతే కంప్లైంట్ ఉన్నారు శ్రీరామ్ గారికి అది ఇవ్వడానికి ఇష్టం లేక ఏసీబీ వాళ్ళని అప్రోచ్ అయ్యారు మేము ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకి ఈ ఎవరైతే విఆర్ఓ గారు శ్రీమన్నారాయణ గారు ఈ కంప్లైంట్ నుంచి ట్వంటీ థౌజండ్ వాళ్ళ ఇంటి ఏవో ఇంటి దగ్గరగానే తీసుకుంటుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది ఆ తర్వాత ఏదైతే జ్యుడిషియల్ రిమాండ్కి కావాల్సిన ప్రొసీజర్స్ అన్నీ కూడా కంప్లీట్ చేస్తున్నాం ఆ పీపుల్ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఎవరైనా సరే మిమ్మల్ని లంచ్ని డిమాండ్ చేస్తే మాత్రం ఏసీబీ వాళ్ళని అప్రోచ్ అవ్వండి మేము ఇమీడియట్గా యాక్షన్ అనేది తీసుకోవడం జరుగుతుందండి థ్యాంక్ యూ అండి